పల్లవి కాటన్స్ లో ఈ రోజు ఇంకొక రెండు కలర్స్ అలాగే రెండు డిజైన్స్ చూద్దాం అనమాట. ప్రతి ఒక్క సారీ ఒక్కొక్క కలర్ లో ఉంటుంది, ఒక్కొక్క డిజైన్ లో ఉంటుంది. వచ్చిన కలర్ రాదు, అలాగే వచ్చిన డిజైన్ మళ్ళీ రాదు. ఓకే, చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన సారీ ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ టూ నెంబర్స్ ఉన్నాయి. టూ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. స్కానర్ పంపిస్తారు. ప్రాసెస్ ఏంటి అంటే మీకు ఈ కలర్ సారీ నచ్చితే ఈ కలర్, లేదు అంటే ఈ కలర్ శారీ కట్టుకున్నప్పుడు ఈ కలర్ తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మా వాట్సాప్ నెంబర్స్ టూ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. మీరు కన్ఫర్మేషన్ మీరు ఆల్రెడీ ఉంటే తీసుకుంటామని కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి వాళ్ళ మెసేజ్ చూడగానే పే చేయండి అని చెప్పి స్కానర్ పెడతారు. అలాగే ఎంత అమౌంట్ కూడా పెట్టేస్తారు. మీరు పే చేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టి క్లియర్ గా అడ్రస్ ఇచ్చేసేయండి. ఇది ప్రాసెస్. ఓకే, ఫస్ట్ అయితే ఈ కలర్ కాంబినేషన్ శారీ చూడండి. గ్రే కలర్ మీద బాతిక్ ప్రింట్, ఫ్లవర్ డిజైన్ కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇంకా అన్ని శారీస్ కి ఎలాగో వైట్ ఉంది కాబట్టి నేను సిల్వర్ కలర్ బ్లౌజ్ మీద చూపించేస్తున్నాను మీకు శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఇది మనకి ఒక థర్టీ పర్సెంట్ గంజి మీద అయితే ఉంది ఈ శారీ. కొంచెం స్టిఫ్నెస్ కోసం చూపించడానికి కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో. అదే మీరు ఒక్కసారి వాటర్ లో డిప్ చేస్తే శారీ మాత్రం మెత్తగా అయిపోతుంది. మీరు గంజి పెట్టుకుని నీట్ గా నార్మల్ గా ఆరేసేసుకుని దాన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఐరన్లు కూడా ఏం అవసరం లేదు. కరెక్ట్ గా ముడతలు లేకుండా, మడతలా ముడతలా ఏదో ఒకటి అవి లేకుండా చక్కగా ఆరేసుకుని కట్టేసుకోవచ్చు అనమాట. ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చిందంటే ఇలా వచ్చింది, గ్రే కలర్ కాంబినేషన్ లో ఇలా వచ్చింది. మీకు మా శారీస్ కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఒకసారి వాట్సాప్ అయితే చేయండి. రిటర్న్ ఆప్షన్ లేదు, శారీలో డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్ ఆప్షన్. అది కూడా ప్యాక్ ఫోటో వచ్చిన తర్వాత మీరు క్లియర్ గా వీడియో ఏదైతే ఉందో వీడియో తీసి అది మాకు పంపిస్తే దాంట్లో మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం. సింగిల్ టేక్ వీడియో ఉండాలి, ఎడిటింగ్ చేస్తూ వీడియో వద్దు అండి. సింగిల్ టేక్ వీడియో ఉండాలి. ఓపెన్ చేసేది ఒకళ్ళు, ఎవరైనా తీసేది ఒకళ్ళు, అలా చూసుకోండి. చూసుకుని చక్కగా తీపిచ్చేసుకోండి. ఓకే, ఉంటే మాత్రం తప్పకుండా మేము రిటర్న్ తీసుకుంటాం డ్యామేజ్ ఉంటే. కానీ ఈ సారీస్ మాత్రం కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అంతా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను కాబట్టి వీడియో చూసి తీసుకోండి, బాగుంటుంది. నచ్చకపోతే వదిలేయండి, వెళ్ళిన తర్వాత మళ్ళీ బాగాలేదు అనేది ఆప్షన్ లేదు కాబట్టి చూసుకోండి. మెటీరియల్ ఐదు వందల యాభై రూపాయలకి ఏం సారీస్ వస్తున్నాయి చెప్పండి ఈ రోజుల్లో. ఐదు వందల యాభై రూపాయలకి వచ్చేస్తుంది సారీ అంతా కూడా, Free Shipping లో వస్తుంది. మనకి నార్మల్ గా అయితే ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించడానికి ఐదు వందల పైన తీసుకుంటున్నారు నాకే. అలాంటిది మనకి శారీ మొత్తం చక్కగా సమ్మర్ కి యూజ్ అయ్యేలాగా వస్తుంది కదా, కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది. ఈ శారీ ఈ శారీ కూడా కట్టుకుని ఒకసారి వచ్చి మీకు చూపించేస్తా. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. బ్లౌజ్ సేమ్ శారీ కలర్ లోనే ఉంటుంది అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్ లో అయితే ఉంటుంది బ్లౌజ్ కూడా. టెన్ టెన్ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇది చూడండి, బాతిక్ ప్రింటే కానీ దీని మీద మనకి బాందిని డిజైన్ వచ్చింది. చక్కగా చిన్న చిన్న చుక్కలు చుక్కలుగా కనిపిస్తుంది చూసారా శారీ అంతా కూడా. అది బాందిని డిజైన్ లాగా ఇచ్చారు. మళ్ళీ టూ సైడ్స్ బోర్డర్ లో కూడా మనకి బాతిక్ ప్రింట్ స్టైల్ ఉంటది అనమాట.
ఈ సారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. అన్ని కూడా క్లాసీ కలర్స్ ఏనండి, చాలా కలర్ఫుల్ గా కూడా ఉంటాయి సారీస్ అన్ని కూడా. చూసారు కదా, టూ సారీస్ కూడా మీకు ఇందులో నచ్చితే కనుక చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. మా స్టేటస్ లో మేము ఫొటోస్ కానీ రీల్స్ కానీ పెట్టినా కూడా దానికి ముందు లింక్ పెడతాం కదా, లింక్ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూసి సారీస్ తీసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఫొటోస్ లో కొన్ని కొన్ని సారీస్ బాగా బ్రైట్ గా కనిపిస్తూ ఉంటాయి. అదే మనకి వీడియోలో అనుకోండి, నేను ఎలా మూవ్ అవుతున్నా ఏదో ఒక షేడ్ లో మీకు ఒరిజినల్ కలరే ఉంటుంది. ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ కలరే ఉంటుంది. మేము యూజ్ చేసేది కూడా బ్యాక్ కెమెరా కాబట్టి ఇంకా ఫిల్టర్స్ తో మనకి సంబంధం లేదు. కానీ స్నాప్ లో మాత్రం థంబ్నెయిల్ కానీ లేదు అంటే స్నాప్స్ పెట్టినప్పుడు కానీ మీకు ఆల్మోస్ట్ అందరికీ కూడా ఆ లైటింగ్స్ ఎఫెక్ట్ లో స్నాప్స్ అయితే మాత్రం కొంచెం ఫిల్టర్స్ అయితే యాడ్ అయి ఉంటాయి. వీడియో చూసి ఒరిజినల్ అనమాట. ఇది ఫ్రంట్ కెమెరా కూడా కాదు, ఫ్రంట్ కెమెరాకి మళ్ళీ ఫిల్టర్స్ యూజ్ చేసుకోవచ్చు, బ్రైట్ గా కనిపిస్తూ ఉంటాయి. ఇది బ్యాక్ కెమెరా ఒరిజినల్ కాబట్టి మీకు ఎట్లా ఉన్న కలర్ అట్లాగే కనిపిస్తుంది. మేము లింక్ కూడా అక్కడ షేర్ చేస్తున్నాం కాబట్టి లింక్ కూడా ఒక్కసారి చూసి శారీ ఆర్డర్ చేసుకోండి. Okay, love you all, thank you.